ఓం శ్రీ పరాశక్తి మాతనే నమో నమః. మీరు ఎవరినైతే ధ్వంసించి వారి అంతాన్ని చూడాలనుకుంటున్నారో అలాంటి దుష్టులను సంహరించడానికి సాక్షాత్తు జగన్మాతైన పరాశక్తి మంత్రాన్ని నేను మీకు ఈ వీడియోలో ఉపదేశం చేస్తాను. అలాగే మీ శత్రువుల్ని ఏ విధంగా అంతం చేయాలి, ఎంతవరకు వాళ్ళని హింసించి నరకం చూపించాలనేది మీరు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. మీ శత్రువులని కేవలం ఏడు రోజుల్లోనే అంతం చేయవచ్చు. ఓం శ్రీ కాళికాదేవి నమో నమః. ఉగ్రం వీరం మహాకాళీం జ్వలంతం సర్వతోముఖం భద్రకాళీం నమస్తభ్యం. ఓం శ్రీ దుష్టరూప మహాచండరూపిణి నమో నమః. ఈ మంత్రాన్ని మీ శత్రువులు ఎవరైతే ఉంటారో వారి మీద మూడు సార్లు ప్రయోగిస్తే చాలు, వారు ఎంతటి వారైనా సరే కేవలం ఏడు రోజుల్లో కుప్పకూలిపోవాల్సిందే. మా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ కాళికాదేవి నమో నమః.